Hello guys, welcome back to our channel Shravs Talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏందో మీ అందరికి అర్థమైపోయింది కదా. హోలీ రాకముందే హోలీ వీడియో ఏంటి అని అనుకోకండి. ఇది వచ్చేసి మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ హోలీ సెలబ్రేషన్స్ ఇవన్నీ. ఇది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వీడియో. అప్పుడైతే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టలే కదా అని ఇప్పుడు వీడియోస్ ఉండే ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. పెళ్ళైన ఫస్ట్ ఇయర్ అయితే మాకు అన్ని ఫెస్టివల్స్ అయితే గ్రాండ్గా చేస్తారు. వన్ ఇయర్ అయితే వన్ ఇయర్ వరకు అయితే ఫెస్టివల్స్ అయితే అన్ని గ్రాండ్గా చేస్తారు, ఇలా సెలబ్రేట్ చేస్తారు. ఇది మనకి హోలీ ముందన్నా సెలబ్రేట్ చేసుకోవచ్చు, హోలీ తర్వాత అయినా వాయినాలు అనేది ఇచ్చుకుంటారు, బట్టలు పెట్టుకుంటారు. మమ్మీ వాళ్ళు అత్తమ్మ వాళ్ళకి మాకు పెడతారు, అత్తమ్మ వాళ్ళు మాకు మమ్మీ వాళ్ళకి అనేది సెలబ్రేట్ చేస్తారు అన్నీ ఇచ్చుకొని. ఇక్కడ వచ్చేసి అయితే మేము హోలీ colours అయితే పూసుకుంటున్నాము. ఇది ఆఫ్టర్నూన్ యాక్చువల్గా డ్రెస్సెస్ అన్నీ పాడైపోతాయని జస్ట్ అలా ఫార్మాలిటీకి అయితే మేమైతే colours అనేది రాసుకుంటున్నాము. colours అండ్ ఇంకా స్నో అయితే స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, colours స్ప్రే బాటిల్స్ అయితే ఉంటాయి కదా, అవైతే మేము స్ప్రే చేసుకున్నాము. మళ్ళీ డ్రెస్సెస్ పాడైపోతే మళ్ళీ తర్వాత చేంజ్ చేసుకొని అవన్నీ సెలబ్రేట్ చేయాలంటే లేట్ అయిపోతుందని ఇట్లా ఫార్మాలిటీకి అయితే ఇక్కడ కూర్చొని అయితే మేమైతే లైట్గా అప్లై చేసేసుకున్నాము. మీకు మీకు కూడా ఇలానే ఉంటాయా సెలబ్రేషన్స్ ఫెస్టివల్ ముందు ఎలా ఉంటాయని డెఫినెట్గా కామెంట్ చేయండి.
కొట్టు కొట్టు, ఇంకా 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 అన్నయ్య.
అయిపోయింది అయిపోయింది.
colour మార్చుకోండి మళ్ళీ.
ఇక అంతే, ఇక ఒకటే colour, సేమ్ కలరే.
అన్నయ్య నువ్వు నువ్వు కేకా? అన్నయ్య మంచిగా ఉన్నాడు. వదినా హాయ్. అన్నయ్య కేకా ఉన్నాడు. Noodles noodles.
గైస్, ఇక్కడైతే మమ్మీ అండ్ అత్తమ్మ ఇద్దరైతే ఫార్మాలిటీకి అయితే అలా రాసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ కోడికల పేర్లు అయితే అన్నీ అరేంజ్ చేశారు. ఇక్కడ అత్తమ్మ అండ్ మమ్మీ వాళ్ళు ఇద్దరు తీసుకొస్తారు. ట్వంటీ వన్ టైప్స్ అయితే తీసుకొని వచ్చారు మమ్మీ వాళ్ళు అండ్ అత్తమ్మ వాళ్ళు. వెండి కుడుకలు అండ్ అక్కడ మమ్మీ వాళ్ళు వెండిది ప్లేట్ కూడా తీసుకొని వచ్చారు. ఇక్కడ మనం కుడుకల పేర్లు ట్వంటీ వన్ టైప్స్ ఏమేమి ఉన్నాయంటే మనకి డ్రై ఫ్రూట్స్ తోటి అండ్ బాదం, పిస్తా అండ్ ఖర్జూరా, ఇంకా మనీతోటి, ఇంకొకటి బిస్కెట్లతోటి ట్వంటీ వన్ టైప్స్ అయితే అన్నీ కలిపి చేశారు. అత్తమ్మ వాళ్ళు తెచ్చినవి నాకు వేస్తారు, నా మా మమ్మీ వాళ్ళు తెచ్చినవి మా హస్బెండ్ వాళ్ళకైతే వేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఉగాది కూడా దగ్గర ఉంది కాబట్టి ఫెస్టివల్ అక్కడ ఉగాదికి వచ్చేసి చింతకాయలు అండ్ మామిడికాయలు అండ్ ఇంకా వేప పువ్వులు అవి వెండి అయితే తీసుకొని వచ్చారు.
అవన్నీ తెచ్చి.
ఇక్కడ అత్తమ్మ, మామయ్య, మమ్మీ డాడీకి కుడుకల పేర్లు వేశారు. వాళ్ళు వీళ్ళకు వేశారు, మాకు కూడా వేశారు. అన్ని వాయినాలు అయితే అప్పచెప్పారు. మీ సైడ్ కూడా ఇలానే ఉంటుందా? డెఫినెట్గా షేర్ చేసుకోండి గైస్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకొని ఒక లైక్ చేయండి. అందరికీ advance happy Holi guys. Bye.